ప్రైజ్ లార్డ్ అందరికీ. దేవుని వాక్యంలో నుండి ఒక మాట. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనము. నా యందు మీరును మీ యందు నా మాటలును నిలిచియుండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనము. ఓ పేద విధవరాలు జీవితంలో దేవుడు చేసిన అద్భుతమైన కార్యం. ఒక ఊరిలో ఆత్మీయ పేద విధవరాలు, ఆమెకు ఒక కుమార్తె ఉన్నారు. ఆ విధవరాలు కటిక పేద స్థితిలో ఉంది. తాను పస్తులుండైనా సరే తన కుమార్తెను ఏదో ఒక విధంగా పోషించుకోవాలి అని చెప్పి తనకున్న స్థితిని బట్టి మోకరించి ప్రార్థన చేస్తూ ఉంది. అలా ప్రార్థన చేస్తూ ఉండగా బైబిల్లో ఉన్న ఒక వాక్యం ఆమెకు గుర్తుకు వచ్చింది. నా యందు మీరును మీ యందు నా మాటలును నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును అన్న వాక్యము తనకు గుర్తు వచ్చింది. వెంటనే ప్రార్థన ముగించి కనీసం తన ఇంటి దగ్గరలో ఉన్న కిరాణం షాపుకు వెళ్ళి ఆ యజమానిని అడిగితే ఇస్తాడేమో అనే ఆశతో షాపుకు వెళ్ళింది. చేతిలో చిల్లిగవ్వ కూడా లేదు. కానీ అడుగుడి అది మీకు అనుగ్రహించబడును అని చెప్పబడిన యేసయ్య మాట మీద మాత్రం పూర్తి నమ్మకంతో చెప్పలేనంత విశ్వాసంని కలిగి ఉంది. ఆ షాపు యజమాని నాస్తికుడు, దేవుడే లేడనే వ్యక్తి, పైగా ఒక పిసినారి. ఆ విధవరాలు ఆ షాపు యజమాని దగ్గరకు వెళ్ళి, అయ్యా, నా మీద నా బిడ్డ మీద దయ ఉంచి మేము తినడానికి ఏమైనా ఇవ్వగలరా అని అడిగింది. ఆ యజమాని, నీకు సరుకులు ఇవ్వాలంటే నీ దగ్గర ఏముంది అని అడిగాడు. కానీ ఆ పేదరాలు, నా దేవునిపై నాకు నమ్మకం ఉంది, నేను నా దేవునికి ప్రార్థన చేశాను, ఆయన నాకు తప్పక ఇస్తాడు అని చెప్పింది. నీవు చేసిన ప్రార్థనకు ఏం వస్తుంది అని షాపు యజమాని హేళనగా అడగ్గా, ఆ పేద తల్లి మాత్రం, ఏమో ఏమి వస్తుందో నాకు తెలియదు, కానీ నా దేవుడు తప్పక మా ఆకలిని తీరుస్తాడు అని చెప్పింది. అలా చెప్పగానే వెంటనే ఆ షాపు యజమానికి కోపం వచ్చింది. సరే, నీవు చేసిన ప్రార్థన ఏదైతే ఉందో దానిని ఒక పేపర్ మీద వ్రాసి పట్టుకుని రా. అలా నీవు వ్రాసిన ప్రార్థనా పేపర్ను తక్కెట్లో పెడతాను. ఆ పేపరు బరువుకి ఏది వస్తుందో అది నీకు ఉచితంగా ఇస్తాను అని చెప్పి హేళనగా మాట్లాడాడు ఆ షాపు యజమాని. ఆ పేద తల్లి తన ప్రార్థనను ఒక పేపర్లో వ్రాసి తక్కెట్లో పెట్టింది. ఆ షాపు యజమాని, సరే చూడు, నీవు వ్రాసిన ప్రార్థనా పేపర్కు ఏమీ రాదు అని నిరూపిస్తాను అంటూ ఒక బ్రెడ్ పాకెట్ను తీసి ఆ తక్కెట్లో పెట్టాడు. ఆ తక్కెట కదలలేదు. అదేమిటి తక్కెడ కదలలేదు అని చెప్పి మరో రెండు బ్రెడ్ ప్యాకెట్లు తెచ్చి పెట్టాడు. అయినా ఆ తక్కెడ కదలలేదు. మరో రెండు పాల ప్యాకెట్లు పెట్టాడు. అయినా తక్కెడ కదలలేదు. ఐదు కేజీల చక్కెర తెచ్చి పెట్టాడు. అయినా తక్కెడ కదలలేదు. మరో పది కేజీల బియ్యము పెట్టాడు. అయినా తక్కెడ కదలలేదు. మూడు ప్యాకెట్ల నూనె తెచ్చిపెట్టాడు. అయినా తక్కెడ కదలలేదు. తర్వాత కందిపప్పు, మినపప్పు, సబ్బులు ఇలా వేస్తూనే ఉన్నాడు. అయినా తక్కెడ కదలలేదు. ఏ మాత్రము తక్కెడ కదలకపోవడం చూసి ఆ పేద విధవరాలు కూడా ఆశ్చర్యపోయింది. ఈలోగా ఆ షాపులోనికి జనాలు పోగవుతూ ఉన్నారు.
అక్కడ ఒక ప్రక్క తక్కెడలో చిన్న కాగితం, మరో ప్రక్క తక్కెడలో ఈ సరుకులు అన్నీ చూసి వారు కూడా ఆశ్చర్యపడుతూ ఉన్నారు. ఈలోపు షాపు యజమాని ఏమీ అర్థం కాక, ఇలా కాదుగాని అమ్మా, ముందుగా ఈ సరుకులన్నీ మీ ఇంటికి తీసుకుని వెళ్ళు, తర్వాత చూసుకుందాం అని చెప్పి రెండు మూడు పెద్ద సంచుల్లో ఆ సరుకులన్నీ వేసి ఆ పేద విధవరాలు ఇంటికి పంపివేశాడు. అతనికి బుర్ర పని చేయలేదు. ఆ షాపుకు వచ్చిన వారు ఏమి అడుగుతున్నారో, అతడు ఏమి ఇస్తున్నాడో తెలియక అయోమయంలో పడిపోయాడు. అందరినీ పంపించిన తర్వాత షాపు యజమాని హమ్మయ్యా అనుకుని ఈ పేపర్లో అసలు ఆమె ఏమి వ్రాసింది అని పేపర్ను తెరచి చూశాడు. అందులో ఇలా ఉంది: మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పదకొండవ వచనం. ఈ పేపర్లో వ్రాసిన ప్రార్థనకు ఇంత శక్తి ఉంటుందా అని అనుకుని ఆ తక్కెడను పరిశీలించగా ఆ తక్కెడ మధ్యలోనికి విరిగిపోయి ఉంది. ఆ పేద విధవరాలు చేసిన ప్రార్థనకు తన జీవితంలో దేవుడు చేసిన బహు అద్భుతమైన కార్యము ఇది. మన యేసయ్యకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. ఈ మాటలు వింటున్న నా సహోదరి సహోదరులారా, ఈ రోజు మీ పరిస్థితి ఇంచుమించు ఇదే కదా. చేద్దామంటే పనులు లేవు, వ్యాపారం చూస్తే నష్టాల్లో ఉంది, ఇప్పటికే చేసిన అప్పులు, దానికి తోడుగా పెరుగుతున్న వడ్డీలు, ఉన్న ఈ పరిస్థితుల నుండి ఏ విధంగా బయటపడాలో తెలియక ఈరోజు అల్లాడుచున్నారు కదూ. ఏమి చేయాలో తెలియక ఆలోచిస్తున్నారు కదూ. ఈరోజు దేవుడు మీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. ఈ పేద విధవరాలు జీవితంలో చేసిన ప్రార్థనకు జవాబిచ్చిన దేవుడు మీరు చేసిన ప్రార్థనకు జవాబు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు పరిష్కారాన్ని చూపించగల సమర్థుడు మన ప్రభువైన యేసుక్రీస్తు. ఎందుకంటే ఆయనకు అసాధ్యం అనేది ఈ లోకంలో ఏదీ లేదు. ఈ సత్యాన్ని ఎప్పటికీ మరచిపోవద్దు. ఆమేన్. Praise the Lord.